హలో అండి, ఈరోజు అయితే మనము rk కలెక్షన్స్కి అయితే వచ్చామండి. rk collections గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా rk collections గురించి తెలుసు. ఇవి వచ్చేసి 4-5 బ్రాంచెస్ ఉన్నాయండి. అండ్ నేనైతే ఈరోజు కొత్తపేటలోని rk కలెక్షన్స్లో అయితే వీడియో చేస్తున్నాను చూడండి. rk కలెక్షన్స్లో మనకి మార్కెట్లో అందరికంటే కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే sarees దొరుకుతూ ఉంటాయి. అండ్ daily wear sarees దగ్గర నుంచి పట్టు sarees వరకు అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అది కూడా మన బడ్జెట్ రేంజ్లో. సో అందుకే rk collections వాళ్ళు చాలా షార్ట్ పీరియడ్లోనే మనకి ఫస్ట్ ఒక షాప్ స్టార్ట్ చేసి 4-5 బ్రాంచెస్ చేసేలాగా ఉన్నారు. సో ఫస్ట్ ఈరోజు అయితే జస్ట్ క్యాజువల్గా చూపిస్తానండి sarees, ఎందుకంటే నేనేం డీటెయిల్డ్గా తీయట్లేదు, జస్ట్ మామూలుగా వెళ్ళాను, సో జస్ట్ చూపిస్తున్నాను. అండ్ ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మనకి 1400 అండ్ చేంజ్ పడిందండి. మనకి పోచంపల్లి డిజైన్లో ఉంది శారీ అయితే. అండ్ ఇవన్నీ కూడా పోచంపల్లి డిజైన్లో ఉన్న శారీసేనండి, బట్ పోచంపల్లి ప్యూర్ పోచంపల్లి కాదు. అండ్ ఇవి వచ్చేసి సిల్క్ మీద మనకి పోచంపల్లి డిజైన్లో అయితే sarees వచ్చినాయి. sarees అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 1400 1500 రేంజ్లో ఉన్న sarees అండి. ఇవే sarees మీరు బయట చూస్తే మీకు ఈ రేంజ్లో అస్సలు దొరకవండి. ఎక్కువ రేంజ్లో దొరుకుతాయి కానీ తక్కువ రేంజ్లో మాత్రం దొరకవు. ఇది కూడా 1480 రూపీస్ అండి మనకి శారీ. ఇది కూడా ఒక మంచి డిజైన్ వచ్చింది చూడండి. లైటింగ్ ఎక్కువ అవడం వల్ల కొంచెం బ్లింక్ అవుతుంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి. ఇవి కూడా చాలా తక్కువ ప్రైసెస్లోనే ఉంటాయి. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు, డైలీ వేర్కి కూడా కట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి 1610 రూపీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి జార్జెట్ sarees అండి. జార్జెట్లో కొంచెం అఫీషియల్గా కనిపించే sarees అండి. మనం చిన్న చిన్న పార్టీస్కి కూడా ఇవి వేర్ చేయొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1850 అండి, విత్ బ్లౌజ్ sarees. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చిన్న చిన్న పార్టీస్కి అది కూడా వేసుకోవచ్చండి ఈ sarees. అంటే పెద్ద పెద్ద పార్టీస్ కాకపోయినా ఆఫీస్లో మనకి చిన్న చిన్న పార్టీస్ అవి ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఇవి చాలా గ్రాండ్గా అనిపిస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూద్దామండి, దీని ప్రైస్ కూడా చూద్దాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1710 రూపీస్ అండి. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి ఇది కూడా మనకి 1700 అండి. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉంటూ ఉంటుందండి. అండ్ బయట మార్కెట్లో దొరికే ప్రతి చీర కూడా మనకి rk collections వాళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటుంది. ఇది వచ్చేసి క్రష్ మోడల్లో ఉంది చూడండి శారీ అయితే. బాందిని ప్రింట్ వచ్చేసి క్రష్ మోడల్లో ఉంది. ఈ మధ్యన ఈ sarees బాగా ఫేమస్ అయినాయి. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 1690 రూపీస్ అండి, అంటే 1700 రూపీస్. ఇవి బయట వచ్చేసి మనకి 2000 అబౌవ్ దొరుకుతున్నాయండి. అండ్ సమ్మర్ వచ్చేసింది కదండి, మొత్తం కూడా కాటన్ అయితే ఫస్ట్ సో గ్రౌండ్ ఫ్లోర్లో కాటన్ అయితే చాలా సెక్షన్స్ పెట్టేశారండి. ఇందులో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కాటన్ sarees అయితే ఉన్నాయి. మనకి నార్మల్ కాటన్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర అయితే మనకి బాందిని ప్రింట్స్లో ఉన్నాయి. అండ్ మనకి మల్మల్ కాటను, మలై కాటను ఇవన్నీ కూడా దొరుకుతున్నాయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి డైలీ వేర్ sarees అండి. కాటన్లో డైలీ వేర్ sarees మనకి ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ మటుకు చాలామంది
ఇంక్లూడింగ్ నేను ఎక్కువ కాటన్ ఇష్టపడుతూ ఉంటాను. సో దీని ప్రైస్ వచ్చేసరికి 560 రూపీస్ అండి.
అండ్ అన్నీ కూడా ఈ రేంజ్లోనే ఉన్నాయండి. 700 వరకు ఉన్నాయి, 750 వరకు లాస్ట్ అండి కాటన్ శారీస్లో. అంటే మనకి దాన్ని బ్రాండ్ని బట్టి క్లాత్ని బట్టి అయితే ప్రైసెస్ వేరియేషన్ ఉంటుంది. 300 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 320, 360 అట్లా స్టార్ట్ అయ్యి మనకి 700, 750, 760 వరకు అయితే ఈ కాటన్ sarees అన్నీ ఉన్నాయండి. sarees అయితే మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. అండ్ ఈ సమ్మర్కి అయితే చాలామంది కాటన్ యూస్ చేస్తారు కాబట్టి మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో మ్యాక్సిమం కూడా మనకి సెక్షన్ అంతా కూడా కాటన్ సెక్షన్ పెట్టారండి. అంటే కౌంటర్లలో కాకుండా మనకి టేబుల్స్ వేసి సపరేట్గా కాటన్ పెట్టేశారు. ఇది వచ్చేసి 750 అండి. ఈ కలర్ చాలా బాగుందండి. మనకి మంచి లైట్ గోపీ కలర్కి మనకి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ నేను మీకు ఏంటంటే శాంపిల్స్ కోసం పైన ఏ sarees అయితే ఉన్నాయో ఆ sarees మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాటన్ టైప్స్ ఉంటాయి కదండి, ఆ డిఫరెంట్ కాటన్ టైప్ sarees అండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కంపెనీ ఉంటుంది.
అండ్ మనకి ఏంటంటే జస్ట్ కొన్ని శాంపిల్ కోసం
కొన్ని అయితే మీకు చూపిస్తాను. ఇది రెగ్యులర్ కాటన్ అండి. మనకి బాందిని ప్రింట్లో అయితే మనకి ఈ శారీ అంతా వచ్చింది. కింద వచ్చేసరికి మనకి బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి ప్రైస్ అయితే ప్రైస్ ట్యాగ్ కనిపించలేదు నాకు, చూపిస్తాను. సో ఆల్మోస్ట్ 500, 550 వరకు ఉంటుందండి. అండ్ ఈ శారీ వచ్చేసి స్ట్రైప్స్ వచ్చింది చూడండి, మంచి పింక్ కలర్కి స్ట్రైప్స్ వచ్చేసి 490 రూపీస్ అండి ఈ శారీ అయితే. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి పక్షి డిజైన్లో వచ్చింది. అండ్
దీని ప్రైస్ వచ్చేసరికి
500 అండి. శారీ అయితే బాగుంది, చూసారు కదా, మంచి బార్డర్స్ వచ్చి చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి. బట్ ఏంటంటే
ఇది వచ్చేసి
510 రూపీస్ అండి. అండ్ ఇదొకటండి, పక్షి డిజైన్ వచ్చింది చూడండి, పిట్టల డిజైన్, చెట్టు మీద పిట్టల డిజైన్, ప్యారెట్స్ అండి, ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 500. అండ్ 500కి ఇవి మీరు బయట చూస్తే 600, 650కి తక్కువ అయితే ఇవ్వట్లేదండి.
కాటన్
నార్మల్ కాటన్ కూడా 600 అబవ్ అమ్ముతున్నారండి. 600కి తక్కువైతే ఎక్కడా లేవు బయట కూడా. నేను ఎవ్రీ ఇయర్ కూడా పర్చేస్ చేస్తూ ఉంటాను కాటన్ sarees. సో ఇక్కడైతే మనకి మార్కెట్లో అన్ని చోట్ల కంటే కూడా rk కలెక్షన్స్లో తక్కువ ఉంటుంది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇక్కడ ఇంకొక ప్రింట్ ఉందండి, చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చిందండి. మంచి ఎల్లోకి మనకి హాఫ్ వైట్లో వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా 500 అండి. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజెస్ లోపల వీటికి ఉంటాయండి. మామూలుగా ఓపెన్ చేసి చూపిస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, నేనైతే మొత్తం ఓపెన్ చేయట్లేదు, జస్ట్ కొంచెం. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇవే కాకుండా మనకి బాతిక్ ప్రింట్స్లో అయితే sarees ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి బాతిక్ ప్రింట్స్లో. క్లాత్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎంత మెత్తగా ఉందంటే ఈ సమ్మర్కి మనం ఇవి కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అసలుకి. ఏంటంటే
చాలా అంటే చాలా మెత్తగా ఉందండి.
మామూలుగా ఇప్పటిదాకా మనం చూసిన కాటన్ ఒకలాగా ఉంది, ఈ కాటన్ ఒకలాగా ఉంది. చూసారు కదా, ఇది వచ్చేసి 790 రూపీస్ అండి దీని ప్రైస్. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఎంత కంఫర్టబుల్గా ఉంటుందోనండి కట్టుకుంటే. అంటే ఇవన్నీ కూడా సమ్మర్కి ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకుంటే బాగుంటాయండి. బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మనము స్టార్చ్ పెట్టుకొని కట్టుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి. అండ్ ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ sarees అండి. డిజైన్ కూడా బాగుంది. మంచి పెసర గ్రీన్కి వచ్చేసి మనకి రెడ్ కలర్ వైట్ కలర్ మిక్సింగ్లో బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి
మనకు 750
రూపీస్ అండి. ఈ సెక్షన్ ఒకటి కొంచెం కాస్ట్లీ ఉందండి, మిగతావి రెండు 500, 400 అట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ సెక్షన్ అంతా కూడా నాకు తెలిసి 700 అలా ఉందండి. నేను అన్నీ చూడలేదు, కొన్ని మాత్రం చూశాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది 2300 అండి శారీ. ఇది కూడా బాగుంది, క్రష్ మోడల్లోనే ఉంది కానీ ఇది అంటే మెత్తగా ఉందండి క్లాత్, కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. నాకైతే అలవాటు లేదు కానీ అలవాటు ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో సేమ్ అదే శారీ పర్పుల్ కలర్ అండి. దీని రేటు 2300 అని చూసాం కదా. అండ్ ఇదొక మోడల్ అండి. ఇదైతే మార్కెట్లో పిచ్చి పిచ్చిగా సేల్ చేసేస్తున్నారండి. దీని ప్రైస్ కూడా 2500 చేంజ్ ఉందండి. 2550 సమ్ ఉందండి. శారీ అయితే బాగుంది. ఇవైతే మార్కెట్లో అసలు ఎక్కడ చూసినా ఇవే sarees వచ్చేసినాయి. అండ్ కస్టమర్స్ కూడా చాలా ఉన్నారండి.
అండ్ ఇది వచ్చేసి కుప్పడం శారీ, ఇది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 2500 అలా ఉంది.
అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి. మనకేంటంటే వీడియోలో లెంత్ సరిపోదు కాబట్టి నేను క్యాజువల్గా తీసానండి. యాక్చువల్లీ నేను వీడియో కోసం వెళ్ళలేదు, జస్ట్ నాకు కొంచెం టైం ఉండి వేరే చోటకి ఎక్కడికన్నా వెళ్దాం అనిపించి నేను ఇక్కడ rk కలెక్షన్స్కి వచ్చాను. సో క్యాజువల్గా తీసాను నేను వీడియో. అండ్ పట్టు sarees సెక్షన్కి వచ్చేసామండి. పట్టు sarees చూస్తేనండి జస్ట్ 10,000 బిలోలోనే సూపర్ సూపర్ sarees ఉన్నాయండి. నేను ఇప్పుడు మీకు చూపించే sarees అన్నీ కూడా 10,000 బిలో sarees అండి. ఇది చూసారు కదా, మంచి బ్లూకి వచ్చేసి మనకి మెజంతా పింక్ అండి, డార్క్ పర్పుల్ కలర్ అని చెప్పొచ్చు. అది పళ్ళు వచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, మంచి బార్డర్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 9,760 రూపీస్ అండి. చూసారు కదా శారీ ఎంత బాగుందో. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, మంచి పెసర గ్రీన్ కలర్కి వచ్చేసి మనకి కాఫీ పౌడర్ కలరు పళ్ళు అయితే వచ్చింది. అండ్ శారీ అంతా బుటీస్ వచ్చినాయి. మనకి బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ 1 మీటర్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది కాఫీ కలర్లోని హ్యాండ్స్కి మంచి బార్డర్ వచ్చేసి శారీ వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి 9,760 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇక్కడ చాలా sarees ఉన్నాయండి, బట్ ఏంటంటే జస్ట్ మీకు శాంపుల్కి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం వీడియో తీసినప్పుడు మీకు డీటెయిల్డ్గా మొత్తం కూడా చూపిస్తాను. ఈ శారీ కూడా మనకి 11,540 అండి. ఇది డిఫరెంట్ డిజైన్ వచ్చింది, బుటీస్ ఎక్కువ వచ్చినాయి. సో జరీ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఇది. అండ్ ఈ శారీ కూడా బాగుందండి, మంచి గ్రీన్ అండి. లీవ్ గ్రీన్కి వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్లో పళ్ళు ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు. అండ్ బార్డర్ కూడా మంచి మొత్తం పెద్ద బార్డర్ వచ్చిందండి, గోల్డెన్ కలర్, గోల్డెన్ థ్రెడ్ తోటి, గోల్డెన్ వీవింగ్ తోటి చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడానండి మనకి 11,540 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మంచి grey colour and purple colour, ఇది కూడా డిఫరెంట్గా వచ్చిందండి మనకి డిజైను. అండ్ మనకి బార్డర్స్ అయితే ప్రతి ఒక్కటి కూడా చాలా పెద్ద పెద్ద బార్డర్స్ ఇచ్చారండి. ఇది ఇంకొక కలర్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడానండి మంచి పింక్కి వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ జరీతోటి వచ్చింది. 11,320 రూపీస్ అండి ఈ శారీ కూడా. ఓపెన్ చేస్తే మాత్రం చాలా, అసలు చాలా అంటే చాలా బాగుందండి శారీ.
అండ్ ఇదే కాకుండా ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ sarees ఉన్నాయి. ఈ sarees అయితే మాత్రం కొంచెం తక్కువ అండి రేటు, 6170 రూపీస్. ఈ శారీ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్కి సిల్వర్ కలర్లో మనకి వీవింగ్ అయితే రావడం జరిగింది. ఇది కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే మాత్రం శారీ సూపర్గా ఉంది, అంటే గ్రాండ్గా ఉందండి శారీ. పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా పళ్ళు ఇచ్చారు. 1 మీటర్ పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. జస్ట్ వీటి ప్రైసింగ్ ఏంటి, ఎలా ఉంటుందనేది జస్ట్ కొంచెం ఓపెన్ చేసి చూద్దాము. ఇవన్నీ వచ్చేసి మనకి 9000 అలా ఉన్నాయండి sarees. ఇక్కడ వచ్చేసి ఇవి ఒక 2 sarees చూద్దామండి. ఎక్కువ చూపించాలంటే మనకి వీడియో లెంత్ సరిపోదు. ఇవి ఒక టైప్ ఆఫ్ sarees అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 3700. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. బార్డర్ కూడా చిన్నగా చేంజ్ ఉంది. ఇవి కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తాయండి పార్టీస్కి కూడా, నైట్ పార్టీస్కి అయితే ఇంకా బాగా అనిపిస్తాయి ఇవి. అండ్ ఈరోజు నేను చూసిన శారీస్లో నాకు చాలా బాగా నచ్చిన బెస్ట్ శారీ అంటే ఈ శారీనేనండి. ఆరెంజ్ కలర్కి వచ్చేసి మనకి అంతా కూడా సిల్వర్ కలర్ వీవింగ్లో అయితే బార్డర్ వచ్చింది అండ్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్లో వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్లో అయితే మనకి సారీ డార్క్ ఆరెంజ్ కలర్లో అయితే మనకి బ్లౌజ్ వచ్చిందండి. అండ్ అంటే శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి 6470 అండి. The best sari అని చెప్పొచ్చు అండి నేను ఈరోజు చూసిన శారీస్లో. అండ్ ఇక్కడ మ్యానిక్యూస్ కట్టిన sarees కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అయితే ఇవి చూపిస్తున్నాను చూడండి. మనం మామూలుగా చూసే బదులు ఇలా చూస్తే మనకి ఇంకా బాగా తెలుస్తుంది శారీ గురించి, అందుకని చెప్పేసి ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అండ్ ఇదే కాకుండా ఈరోజు ఒక ఫ్యామిలీ వచ్చారండి. వాళ్ళు ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ కూడా. మంచి పింక్కి మెజంతా పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా.
వాళ్ళు ఇది తీసుకున్నారండి శారీ. దీని ప్రైస్ వచ్చేసరికి 9170 అండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ థర్డ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి అంతా కూడా మనకి డైలీ వేర్ సెక్షన్ ఉంటుందండి. ఈ డైలీ వేర్ సెక్షన్లో మనకి అంటే 400 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 300 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1000 రూపీస్ 1200 వరకు ఉంటాయండి sarees అన్నీ కూడా. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతాయండి ఇవి. ఎక్కువ అయితే నాకు తెలిసి రీసెల్లర్సే వస్తూ ఉంటారండి ఈ సెక్షన్కి. ఎందుకంటే వీళ్ళ దగ్గర rk collections వాళ్ళ దగ్గర దొరికిన రేట్లు అయితే బయట ఎక్కడ దొరకదు. సో ఎక్కువ మంది resellers and daily wear sarees కావాల్సిన వాళ్ళందరూ కూడా సెకండ్ ఫ్లోర్లో ఈ సెక్షన్లో అయితే sarees అన్నీ తీసుకుంటూ ఉంటారు. చూడండి, అన్నీ కూడా చాలా నార్మల్ రేట్స్ అండి. 400, 500 అలా ఉన్నాయి రేట్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కానీ sarees కానీ చాలా బాగున్నాయి. ఇందులో డోలా సిల్క్ అని ఏవో different different types of sarees అయితే ఉన్నాయండి. రేషం సిల్క్ అండ్ ఇషానీ సిల్క్స్ ఏంటో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. sarees అయితే బాగున్నాయండి. డైలీ వేర్కి అయితే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ సెక్షన్ అంతా కూడా డైలీ వేరేనండి. చూస్తున్నారు కదండి, సెక్షన్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇది మొత్తం కూడా డైలీ వేర్ sarees అంటే మనకి 10,000, 12, 15,000 సారీ 1500 లోపల ఉండే sarees అన్నీ ఇక్కడ ఉంటాయండి. వీళ్ళంతా కూడా మ్యాక్సిమం రీసెల్లర్స్ వచ్చి వీళ్ళ దగ్గర అయితే ఈ sarees అన్నీ పర్చేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఏంటంటే మనమే ఓన్గా వెళ్ళి చూసుకోవచ్చండి sarees అన్నీ. అండ్ ఇది వచ్చేసి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్లో కొంచెం ఏంటంటే ఇవి అంటే తక్కువ బడ్జెట్లో హై ప్రైస్ అంటే ఒక 2000, 3000, 4000, 5000 బిలో sarees అన్నీ కూడా మనకి ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా ఎవరో పెళ్ళికి సెలక్షన్కి వచ్చినట్టున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. జస్ట్ మీకు అందరికీ చూపించడం కోసం అయితే నేను వాళ్ళు చూస్తుంటే ఆ sarees తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి 4000, 5000 లోపల sarees అన్నీ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. అండ్ sarees అయితే చాలా బాగున్నాయండి. 3450 అండి ఈ శారీ ప్రైస్. ఇవన్నీ కూడా అవే sarees. అండ్ ఇవే కాకుండా మనకి డోలా సిల్క్ అని చెప్పేసి and different different types of sarees ఉంటాయి కదండి, అవన్నీ కూడా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో సూపర్గా ఉన్నాయి. అండ్ rk collections గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకైతే. సో మీకు ఎవరికన్నా నచ్చితే కనుక వీళ్ళ షాప్కి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. వీళ్ళ షాప్స్ వచ్చేసి కేపీహెచ్బిలో, చందానగర్లో, మనకి కొత్తపేటలో, దిల్సుఖ్ నగర్లో 4 బ్రాంచెస్ ఉన్నాయండి. సో ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2030 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి డోలా సిల్క్ అంటున్నారు కదా, అందులో డిఫరెంట్ డిఫరెంట్ sarees వస్తున్నాయి. ఇది కూడా అదే టైప్ ఆఫ్ శారీ అండి. డోలా సిల్క్లో ఎప్పుడు ఎలా వస్తున్నాయో చెప్పలేమండి, అలాంటి sarees అయితే వస్తున్నాయి. అండ్ ఇది కూడా చూడండి, నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. మంచి మెహందీ గ్రీన్ కలరు, చాలా బాగుంది ఇది. అండ్ ఇలాంటి sarees ఇంకా చాలా చాలా rk collections వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఒకవేళ మీకు ఎవరికన్నా కనుక తీసుకోవాలనిపిస్తే మీరు rk కలెక్షన్స్కి వెళ్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుందండి. సో నియరెస్ట్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళది ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉందండి. మీరు గూగుల్లో వెతికితే వీళ్ళది ఆన్లైన్ వెబ్సైట్ ఉంటుంది. సో ఆ వెబ్సైట్ త్రూ కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్కి వెళ్తే ఇంకా మీరు అసలు కలెక్షన్ అనేది చాలా ఉంటుందండి. మీకు ఒక రోజంతా పట్టేస్తుంది వాళ్ళ షాప్లో కలెక్షన్ చూడాలంటే, అంత కలెక్షన్ ఉంటుంది. పట్టు sarees కూడా మనము జస్ట్ 10,000 11,000 బిలోనే చూపించాం కదా. అవే కాకుండా ఇంకా చాలా అంటే మనకి మంచి మంచి కాస్ట్లీ పట్టు sarees కూడా ఉంటాయండి. ఎవరైనా పెళ్ళిళ్ళకి అది కావాలంటే కూడా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. సో.